పసిడి ప్రియులకు శుభవార్త. గత వారం రోజులుగా పెరుగుతున్న బంగారం ధరలకు బ్రేక్ పడింది. దేశీయ మార్కెట్లో పసిడి ధరలు ఎట్టకేలకు దిగివచ్చాయి. బంగారం కొనుగోలుదారులకు ఊరట కల్పించాయి. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలు వరుసగా దా దిగి రావడం దేశీయంగా ప్రభావం చూపించిందని చెప్పవచ్చు. ఈ క్రమంలో జూలై పదహారవ తేదీన హైదరాబాద్ మార్కెట్లో బంగారం, వెండి రేట్లు ఎంతెంత పలుకుతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. భారత్లో బంగారానికి ఉండే ప్రాముఖ్యత గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. మహిళలకు అత్యంత ఇష్టమైన వస్తువు ఇదే. పసిడి ఆభరణాలు ధరించేందుకు ఇష్టపడుతుంటారు. అలాగే బంగారం గొప్ప పెట్టుబడి సాధనంగానూ చెప్పవచ్చు. అత్యవసర సమయంలో బంగారం ఆదుకుంటుంది. అందుకే ప్రతి ఒక్కరూ తమ వద్ద బంగారం ఉండాలని అనుకుంటారు. తమ స్తోమతకు తగినట్లు కొనుగోలు చేస్తుంటారు. అయితే ఇటీవలి కాలంలో బంగారం రేట్లు విపరీతంగా పెరుగుతున్న సంగతి తెలిసిందే. పది గ్రాముల బంగారం రేటు లక్ష రూపాయలకు చేరువయ్యింది. గత వారం రోజుల నుంచి బంగారం రేట్లు వరుసగా పెరుగుతూ వస్తుండటంతో చాలామంది కొనుగోలుదారులు వెనకడుగు వేశారు. ఇప్పుడు వారందరికీ శుభవార్త అందింది. పసిడి ధరలు స్వల్పంగా దిగివచ్చాయి. ఇంకా మరింత తగ్గవచ్చనే అంచనాలు ఉన్నాయి. హైదరాబాద్ మార్కెట్లో బంగారు ధరలు వారం తర్వాత దిగివచ్చాయి. గత వారం రోజుల్లో తులం రేటు ఏకంగా పదిహేడు వందల వరకు పెరిగిన సంగతి తెలిసిందే. దీంతో కొనుగోలుదారులు వెనకడుగు వేశారు. ఇవాళ స్వల్పంగా తగ్గి ఊరట కల్పించింది. ఇరవై నాలుగు క్యారెట్ల మేలిమి గోల్డ్ రేట్ తులంపై నూట పది రూపాయలు మేర దిగివచ్చింది. దీంతో పది గ్రాముల ధర తొంభై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై స్థాయికి తగ్గింది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల ఆభరణాల గోల్డ్ రేట్ తులంపై వంద రూపాయలు తగ్గడంతో ఇవాల్టి రేటు తొంభై ఒక్క వేల నాలుగు వందల యాభై వద్దకు పడిపోయింది.
Thanks for watching. Don't forget to subscribe to our channel to get first-hand news.